Praise the lord. ప్రభు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే దేవుని ప్రేమ. దేవుని ప్రేమ వాక్య అంశం వచ్చేసి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము మనము నాలుగు నుంచి ఏడు వచనాల వరకు చదువుకుందాము. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగు, ఐదు, ఆరు, ఏడు వచనాలు ఒకసారి మనము చూద్దాము. ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును అనే వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమ దీర్ఘకాలము ఉంటుంది, అది దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది. అది దేవుని యొక్క ప్రేమ మచ్చర పడదు, డంబంగా ప్రవర్తించదు, ఉప్పొంగదు. దేవుని యొక్క ప్రేమ అనేది మన ఎడల శాశ్వతంగా ఉండేటువంటి ప్రేమ అయి ఉంటుంది. దేవుని ప్రేమ అమర్యాదగా నడుచుకూడదు, స్వప్రయోజనంను విచారించుకొనదు, త్వరగా కోప పడదు, అదేవిధంగా అపకారమును మనసులో ఉంచుకొనదు దేవుని యొక్క ప్రేమ. సత్యమైన సత్యము దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించేటువంటి ప్రేమ దేవుని యొక్క ప్రేమ అయి ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ అన్నిటినీ తాలుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది. స్వచ్ఛమైనటువంటిది మన దేవుని యొక్క ప్రేమ, స్వచ్ఛమైనటువంటిది మన దేవుని యొక్క ప్రేమ. ఈ లోక ప్రేమ, ఈ లోక ప్రేమ స్వార్థముతోనూ, అదేవిధంగా శరీర దురాశలతోనూ, అపవిత్రతతోనూ, మోసముతోనూ, కపటమైనటువంటి మనసుతో నిండి ఉండేటువంటిది ఈ లోక ప్రేమ అయి ఉంటుంది. దేవుని ప్రేమ అయితే దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది, మచ్చరపడదు, డంబంగా ప్రవర్తించదు, అమర్య అది ఉప్పొంగదు. అదేవిధంగా దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించేటువంటి ప్రేమ అన్నిటినీ తాలుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటిని కూడా ఓర్చుకుంటుంది దేవుని ప్రేమ. ఈ లోక ప్రేమ అలాంటిది కాదు. అది కేవలము స్వార్థముతోనూ, శరీర దురాశలతోనూ, అపవిత్రతతోనూ, అదేవిధంగా మోసముతోనూ, కపటమైనటువంటి మనసుతో నిండుకున్నటువంటిది ఈ లోక ప్రేమే ఉంటుంది.
ఎందుకు అంటే మానవ యొక్క హృదయము, మానవుని యొక్క హృదయము పాపముతో నిండి ఉన్నది కాబట్టి. మానవుని యొక్క హృదయము పాపముతో నిండి ఉన్నది. మానవ ప్రేమ నిజమైనది కాదు. మానవ ప్రేమ నిజమైనది కాదు. ఆ ప్రేమలో కీడు ఉంటుంది. మానవ ప్రేమలో కీడు ఉంటుంది. మానవుని యొక్క హృదయము పాపంతో నిండి ఉన్నది. మానవుని ప్రేమ అనేది నిజమైనది కాదు. మానవుని ప్రేమలో కీడు ఉంటుంది. దేవుని యందు దేవుని యందు నిజమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వారిలో, దేవుని యందు నిజమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వారిలో మనము పవిత్రమైనటువంటి దేవుని యొక్క ప్రేమను చూడగలుగుతాము. దేవుని యందు నిజమైనటువంటి విశ్వాసము కలిగిన వారిలో మాత్రమే వారిలో మాత్రమే మనము పవిత్రమైనటువంటి దేవుని యొక్క ప్రేమను మనము చూడగలుగుతాము. దేవుని యందు నిజమైనటువంటి విశ్వాసము అనగా, దేవుని యందు నిజమైనటువంటి విశ్వాసము అనగా హృదయ అంతరంగంలో, మన యొక్క హృదయ అంతరంగంలో ఉండినటువంటి పాప స్వభావమును, మన హృదయ అంతరంగంలో ఉన్నటువంటి పాప స్వభావమును విడిచి మారు మనసు పొంది హృదయ శుద్ధిని కలిగి మనము ఈ లోకంలో జీవించుట. మన హృదయ అంతరంగంలో నిండి ఉన్నటువంటి పాప స్వభావమును విడిచి మారు మనసు పొంది హృదయ శుద్ధి కలిగి ఈ లోకంలో మనము జీవించుట. ఇదే దేవుని యొక్క చిత్తము మరియు దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉంటుంది. దేవుని యొక్క చిత్తము అదేవిధంగా ఆజ్ఞ అయి ఉంటుంది. యోహాను సువార్త మనము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చూసినట్లయితే, పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చూసినట్లయితే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వారిని ప్రేమించి వారికి నన్ను కనబర్చుకొందునని చెప్పెను. ఇక్కడ యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో దేవుని యొక్క ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొన్నటువంటి వాడు మాత్రమే నన్ను ప్రేమించును అని దేవుడు చెప్తున్నాడు. నన్ను ఎవరైతే ప్రేమిస్తారో నా తండ్రి వలన ప్రేమించబడుదురు, నేనును వారిని ప్రేమించుచున్నానని ప్రభు అయిన యేసు ఇక్కడ చెప్తున్నాడు మనతో. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటారో వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమించగలరు. అదేవిధంగా దేవుడైన యెహోవా వలన, తండ్రి వలన ప్రేమించబడుదురు, నేనును వారిని ప్రేమిస్తానని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నారు. నీవు నేను నిజంగా దేవుణ్ణి ప్రేమించినటువంటి వ్యక్తి అయితే, మనము దేవుణ్ణి ప్రేమించినటువంటి వ్యక్తులము అయితే మేలు మాత్రమే చేస్తాము కానీ కీడు చేయము. మేలు మాత్రమే చేస్తాము కానీ కీడు చేయము. మనం రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే, నీ ప్రేమ నిష్కపటమైనదై యుండవలెను, చెడ్డదానిని అసహ్యించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి అని, అది చెడ్డదానిని అసహ్యించుకొని మంచి దానిని హత్తుకొని ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నిజమైనటువంటి దేవుని ప్రేమ ఎవరు కలిగి ఉంటారు అంటే, నిజమైనటువంటి విశ్వాసం ఎవరిలో ఎవరిలో అయితే ఉంటుందో వారు నిజమైన ప్రేమను కలిగి ఉంటారు. మన దేవుని ప్రేమలో మన దేవుని ప్రేమలో మన ప్రే దేవుని యొక్క ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది, మచ్చరపడదు, అదేవిధంగా డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకొనదు, సప్రయోజనం ప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించేదిగా ఉంటుంది. అన్నిటినీ తాలుకుంటుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటినీ ఓర్స్తుంది. ఈ లోక ప్రేమ ఆ విధంగా కాదు కనుక మనలో ఉన్నటువంటి, మన హృదయ అంతరంగంలో ఉన్నటువంటి పాప స్వభావంను విడిచి మారు మనసు పొంది మన హృదయాన్ని శుద్ధీకరించుకొని నిజమైనటువంటి ప్రేమను కలిగి ఈ లోకంలో జీవించాలని అదే దేవుని యొక్క ఆజ్ఞా చిత్తమై ఉంటుంది. ఎవరైతే ఈ విధంగా జీవిస్తారో వారు దేవుణ్ణి ప్రేమిస్తారని వాక్యము సెలవిస్తుంది. వారిని తండ్రి ప్రేమిస్తాడని వాక్యం సెలవిస్తుంది. వారిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా ప్రేమిస్తున్నారు అని వాక్యము చెప్తుంది. కనుక మనము దేవుని చేత ప్రేమించబడినటువంటి వారంగా ఈ లోకంలో జీవిస్తూ నిష్కపటమైనటువంటి ప్రేమను కలిగి చెడుదాన్ని అసహించుకొని మంచి దానిని అట్టుకొని అందరినీ ప్రేమించేటువంటి విధంగా ఆజ్ఞను పాటిస్తూ ప్రభు చిత్తాన్ని నెరవేరుస్తూ ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము కాక. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.